ఎలెక్స్ ఆల్బర్ట్కి ఫోన్ చేశాక తనను తాను సంభాళించుకోలేకపోయాడు. ఎందుకో తెలీదు ఎలెక్స్లో ఆందోళన. క్రిస్టీకి ఏమైనా ప్రమాదం జరగలేదు కదా? ఎలెక్స్ మళ్లీ ఆల్బర్ట్కు ఫోన్ చేశాడు. నాకెందుకనో భయంగా ఉంది. మనిద్దరం కలిసి విల్లాకు వెళదాం. మరో 20 నిమిషాల్లో నీ దగ్గరకు చేరుకుంటాను. నువ్వు నా పక్కనుంటే నాకు ధైర్యం. All right Alex, I will wait for you. నాకెందుకని అనిపిస్తోంది క్రిస్టీకి ఎటువంటి ప్రమాదం జరగదని. అలా ఎందుకనుకుంటున్నావు ఆల్బర్ట్? అలాంటిదేమన్నా ఉంటే ఈ 3 రోజుల్లో నువ్వు అవుట్ ఆఫ్ సిటీ వెళ్ళినప్పుడు క్రిస్టీ ఒంటరిగా ఉన్నప్పుడే జరుగుండేది. ఎలెక్స్కు ఆ క్షణంలో ఆల్బర్ట్ మాటలు నిజమని అనిపించడమే కాకుండా మనసుకెంతో ఊరటనిచ్చాయి. Okay Albert, please wait. ఇద్దరం కలిసి విల్లాకు వెళదాం. Okay, bye. మరో 20 నిమిషాల్లో ఎలెక్స్ ఆల్బర్ట్ను చేరుకున్నాడు. ఇద్దరూ ఆల్బర్ట్ పోలీస్ వ్యాన్లో బయలుదేరారు. ఆల్బర్ట్ ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్లో పోలీసు డిటెక్టివ్. ఇద్దరూ చిన్ననాటి స్నేహితులు. ఒకే స్కూల్లో 5 ఏళ్లు కలిసి చదువుకున్నారు. బలమైన ఆల్బర్ట్ ఆ రోజుల్లో ఫుట్బాల్ ఆడుతుంటే వేగంగా కదిలే అతని బాడీ మూమెంట్స్ను ఎలెక్స్ ఆశ్చర్యంగా ఆనందంగా తిలకించేవాడు. I admire you Albert. Alex ప్రశంసకు ఆల్బర్ట్ ప్రతిస్పందించేవాడు. నా ఫుట్బాల్ వేగం కన్నా మ్యాథమెటిక్స్లో నీ బ్రెయిన్ వేగం ఎన్నో రెట్లు గొప్పది, is it? Alex స్నేహితుడి ప్రశంసకు నవ్వి ఊరుకునేవాడు. నీ యాంబిషన్ ఏంటి ఎలెక్స్? చాలా తరచుగా ఆల్బర్ట్ ఆ రోజుల్లో అడిగే ప్రశ్న. ఆకాశము, నక్షత్రాలు, చంద్రుడు, సూర్యుడు, స్పేస్. ఎందుకనో తెలీదు ఆల్బర్ట్, వీటిని చూసినప్పుడు తలచుకున్నప్పుడు నాలో ఏదో ఉద్వేగం. నువ్వు పుట్టుకతోనే సైంటిస్ట్ ఎలెక్స్. మరి నువ్వో? ఈ ప్రపంచంలో కొంతమంది రోగ్స్ను కసిగా కొట్టేసి వాళ్ల కండల్ని విరగదీయాలనిపిస్తోంది. ఇదేమిటి Albert, strange, you are violent. Yes, I am violent. నాకు హింసిష్టం. ఎలెక్స్ కొన్ని క్షణాలు ఆలోచించాడు. అయితే ఆల్బర్ట్, నీకు సలహా ఇవ్వనా? Welcome Alex. Police డిపార్ట్మెంట్లో చేరు. నీలోని హింసాత్మక శక్తిని క్రిమినల్స్ని శిక్షించేందుకు మాత్రమే ఉపయోగించు. లేకపోతే నువ్వు ఏ దారి దొరక్క ఓ పెద్ద క్రిమినల్ అయ్యే ప్రమాదం ఉంది. ఎలెక్స్ సలహా ఆల్బర్ట్ హృదయంలో ఎంత సూటిగా నాటుకుపోయిందంటే ఆ క్షణానికి ఆ క్షణంలోనే నిశ్చయించుకున్నాడు పెద్దయ్యాక తను పోలీస్ డిపార్ట్మెంట్లోనే చేరాలని. ఈ విధంగా స్నేహితుడి భవిష్యత్తుకు పునాది వేశాడు ఎలెక్స్. ఆ ఇద్దరి ఆలోచనల వేగంతో పోటీపడుతూ పోలీస్ వ్యాన్ ప్రయాణం చేస్తోంది. రోడ్డు మీద ఏదో చిన్న అవాంతరం వచ్చి వ్యాన్ డ్రైవర్ సడన్ బ్రేక్ వేశాడు. త్రుళ్లిపడి ఇద్దరూ ఈ లోకంలో పడ్డారు. ఇప్పుడు చెప్పు ఎలెక్స్, ఎవరి మీదైనా దేనిమీదైనా అనుమానాలున్నాయా? ఎలెక్స్ జరిగిందంతా అంటే క్రిస్టీతో జరిగిన సంభాషణను వివరించాడు. ఆల్సేషన్ డాగ్ అరవడం, టెలిఫోన్ డబ్బని క్రిస్టీ చేతిలోంచి జారిపడ్డం గురించి వివరించాడు.
ఆల్బర్ట్ 2 క్షణాలు ఏకాగ్రతగా ఆలోచించి, ఇంతకీ గత కొన్ని రోజులుగా 6 గంటలకేం జరుగుతోంది అన్నాడు. అర్థమవడం లేదు ఆల్బర్ట్, క్రిస్టీని కలిస్తే కానీ తెలీదు. హఠాత్తుగా అలెక్స్కు అప్పుడు గుర్తుకొచ్చింది మైక్తో జరిగిన సంభాషణ గురించి. పూసగుచ్చినట్టు వివరించాడు. ఇంతకు క్రిస్టీకి ఏదైనా ప్రమాదం జరిగిందేమోనని నాకు ఆందోళనగా ఉంది. ఎలెక్స్ గొంతులో చిరుకంపన. No Alex, no. Albert గొంతు దృఢంగా ఉంది. అలాంటిదేమీ జరగలేదని నాలో ఏదో సిక్స్త్ సెన్స్. మా డిపార్ట్మెంట్ వాళ్లకు కొన్ని ప్రత్యేక సెన్సులుంటాయి. అవి అద్భుతంగా పనిచేస్తుంటాయి. ఎక్కడైనా క్రిమినల్ తారసపడితే వాడు నోరు విప్పకముందే క్రైమ్ వాసన పసిగట్టగలుగుతాం. అలాగే ఏదైనా ప్రమాదం జరగబోయే ముందు మాలో కొంతమందికి సిక్స్త్ సెన్స్ ముందుగా హెచ్చరిస్తుంటుంది. ఎలెక్స్ ఆ మాటలకు ఊరట చెందాడు. ఆల్బర్టుకు ఎలెక్స్ను డైవర్టు చేస్తే బాగుండని అనిపించింది. ఎలెక్స్ విల్లా చేరుకునేలోగా ఎలెక్స్ను సంభాషణలోకి దించి టెన్షన్కు దూరం చెయ్యాలి. ఇంతకు ముందే చెప్పాను ఎలెక్స్, క్రిస్టీకి ఏదైనా ప్రమాదం జరిగితే ఈసరికి అంటే నువ్వు సిటీలో లేని 3 రోజుల్లోనే జరుగుండేది. Believe in my statement. Alex ఈసారి మరింత ధైర్యం పుంజుకున్నాడు. Let us hope for the best Albert. I believe in Jesus Alex. Alex mind ఆ మాటల్ని వినడం లేదు, మరేదో విధంగా ఆలోచిస్తోంది. నీ మైండ్లో ఏముంది ఎలెక్స్? ఏదైనా మాట్లాడు. మాటల్లో పడితే టెన్షన్ దూరమవుతుంది. నేనేమీ మాట్లాడలేకపోతున్నాను. నాలో ఏదో చెప్పలేని టెన్షన్, కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను ఆల్బర్ట్, బేలగా అన్నాడు ఎలెక్స్. ఉన్నట్లుండి సెల్ ఫోన్ మోగింది. ఎలెక్స్ ఫోన్లో ఆ నెంబర్ని చూశాక మొహంలో 1000 వాట్ల బలుబు కాంతి. అటువైపు నుంచి Christy, Alex I'm okay, కానీ నువ్వు ఉన్న పళాన్ని రావాలి, వెరీ వెరీ అర్జెంట్. ఎలెక్స్లో రిలీఫ్, 1000 ఏనుగుల బలం వచ్చినట్లుంది. Any problem Christy? Alex, problem లేదనే అనుకుంటున్నాను, కానీ ఏదో మిస్టీరియస్ అద్భుతాలు మన చుట్టూ జరుగుతున్నాయి. నాతో పాటు పోలీస్ డిటెక్టివ్ ఆల్బర్ట్ కూడా వస్తున్నాడు. వండర్ఫుల్ ఎలెక్స్, మనకెంతో ధైర్యంగా ఉంటుంది. నీకోసం ఆతృతగా ఎదురుచూస్తుంటాను. Okay okay. Alex Albert వైపు రిలీఫ్గా చూశాడు. నే చెప్పాను ఎలెక్స్, నథింగ్ టు వరీ అని. మనం విల్లాకి చేరుకునేలోగా జరిగిన విషయాలన్నీ టూకీగా వివరించు. ఎస్ ఆల్బర్ట్. ఎలెక్స్ కొన్ని క్షణాలు ఆగి చెప్పడం మొదలుపెట్టాడు. ఆల్బర్ట్, గత 3 రోజులుగా సరిగ్గా 6 గంటలకు ఏదో ఒక వింత ఆబ్జెక్ట్ మా విల్లా వైపుగా దూసుకు వెళుతోందని మైకల్ చెబుతున్నాడు. ఈ రెండు సంఘటనలకు ఏదైనా అవినాభావ సంబంధముందా? నాలో కూడా ఏదో సిక్స్త్ సెన్స్ ఏదో ఉందని పదే పదే చెబుతోంది. You mean anything? Alex Albert ప్రశ్నకు నిశ్శబ్దమయ్యాడు. ఈ మధ్య తనకు జరిగిన కొన్ని విచిత్ర సంఘటనలు, అనుభవాలను వివరంగా చెప్పాలి ఆల్బర్ట్కు.
ఆల్బర్ట్ ఎలెక్స్ ముఖ కవళికల్ని గమనిస్తున్నాడు. ఎలెక్స్ ఉన్నట్టుండి అన్నాడు. Possible, some aliens. మరో గ్రహాంతరవాసులా? ఈ ఏలియన్స్ ఉన్నాయని నువ్వు నమ్ముతున్నావా ఎలెక్స్? Very much Albert. మరో గ్రహం నుండి ఈ ఏలియన్స్, ఈ బుద్ధిజీవులు భూమి మీదకు అప్పుడప్పుడు విజిట్ చేయడం సంభవమని నా నమ్మకం. How is it? ఒక సైంటిస్టుగా నమ్మేందుకు ఎటువంటి శాస్త్రీయ సాక్ష్యాలున్నాయి? మనలాంటి మరో జీవులు అనంతమైన విశ్వంలో ఎక్కడో ఒక చోట మనుగడ సాగించడం సహేతుకమైన విషయమే ఆల్బర్ట్. జీవరాశి అభివృద్ధి జరగడానికి అతి ముఖ్యమైన కారణం పర్యావరణం, అనువైన వాతావరణం. అచ్చు మన భూమిలాంటి వాతావరణం మరో చోట ఉండడం అసంభవం కాదు. ఆల్బర్ట్ వింటున్నాడు. మరి దీనికి సాక్ష్యం? నీకు ముందుగా విశ్వాన్ని గురించిన కొన్ని శాస్త్రీయ సత్యాల్ని క్లుప్తంగా చెప్తాను. ఈ నక్షత్రాలు, భూమి లాంటి గ్రహాలు, ఈ సృష్టి యావత్తూ ఏదో ఒక క్షణంలో ఎవరో ఒకరు మబ్బుచాటును కూర్చుని ఎవరికీ కనపడకుండా చేసిన గారడీ మాత్రం కాదు. కాని దీనికి విరుద్ధంగా అనేక మతాలు, మత గ్రంథాలు ఈ విషయాన్ని విశ్వసిస్తున్నాయి. అవునా? Yes Alex. అందుకనే సైన్సుకు మతానికి అనేక సందర్భాల్లో పొత్తు కుదరదు. ఈ భూమి మీద సృష్టి కొన్ని కోట్ల సంవత్సరాల పరిణామ క్రమంలో ఆవిర్భవించింది. ప్రోటోజోవా అనే ఒక ఏకకణ జీవి నుండి ఆవిర్భవించిన ఒక సూక్ష్మాతి సూక్ష్మమైన చైతన్యం కొన్ని వందల కోట్ల సంవత్సరాలుగా పరిణామం చెందుతూ శాఖోపశాఖలుగా విస్తరించుకుని ఈనాటి భూమి మీద బహుముఖ సృష్టిగా విస్తరించుకుపోయింది. ఈ పరిణామక్రమంలో ఆవిర్భవించిన అత్యద్భుత జీవి మన ఈ మనిషి, ఒక అద్భుత బుద్ధిజీవి. అవును అన్నాడు ఆల్బర్ట్. ఎలెక్స్ కొనసాగించాడు. ఇంతకీ ఈ విశ్వం ఎలా ఆవిర్భవించిందో ఎవరికీ అంతుపట్టని విషయం. దీనిమీద అనేక మంది అనేక సిద్ధాంతాల్ని ప్రతిపాదించారు. ఈ విశ్వమంతా ఒకప్పుడు గాఢాంధకారంతో నిండుండేదని, అప్పుడు ఉన్నట్లుండి ఒక పరమాణువు బయలుదేరి సూక్ష్మాతి సూక్ష్మమైన ముక్కలు ముక్కలుగా మారి మళ్లీ ఆ ముక్కలు ఒకదాంతో ఒకటి ఢీకొంటూ అనేక వందల కోట్ల నక్షత్ర శకలాలుగా ఏర్పడి ఆ తర్వాత విశ్వంలో తిమిర సంహారాన్ని చేస్తూ వందల కోట్ల సూర్యులు ఆవిర్భవించారని ఒక సిద్ధాంతం. ఆల్బర్ట్ కళ్ళు ఆగిపోయి ఎలెక్స్ వైపు చూశాయి. మళ్లీ ఎలెక్స్ కొనసాగించాడు. అలాంటి ఒక సూర్యుడి నుండి కొన్ని వందల కోట్ల సంవత్సరాల క్రితం కొన్ని శకలాలు ఊడిపోయి సూర్యుడి చుట్టూ తిరగడం ప్రారంభించాయి. కొన్ని కోట్ల సంవత్సరాల తర్వాత ఈ అగ్నిశకలాలు చల్లారిపోయాయి. క్రమంగా దాని చుట్టూ కొండలు, వాయువులు, ఆ వాయువుల నుండి మేఘాలు, నదులు, సముద్రాలు, దాని నుండి జలచరాలు, వృక్షజాతులు, తర్వాత వెన్నెముకలేని జంతువులు, ఆ తర్వాత వెన్నెముకున్న జంతువులు. ఇదిగో ఇప్పుడు మనం చూస్తున్న ఈ సృష్టి మన భూమి మీద ఎలా ఆవిర్భవించిందో అర్థమైందా ఆల్బర్ట్? ఈ సృష్టి అనేక వందల కోట్ల సంవత్సరాల పరిణామం మాత్రమే.
అయితే ఇలాంటి మరో సూర్యుడు, ఇలాంటి మరో భూమి ఈ విశ్వంలో మరో చోట ఉండడం, దానిలో మనలాంటి మనుషులు, జీవరాశి ఉండడం సంభవం అంటావు? అసంభవం మాత్రం కానే కాదు. ఈ రోజున సైన్సు అంచనాలకు అందిన లెక్కల్లో తేలిన విషయం సుమారు 400 కోట్ల సూర్యుళ్లు పైగా ఉన్నారు. ఇన్ని సూర్యుళ్లలో ఎక్కడో ఒక చోట మన భూమి లాంటి గ్రహాలు, అందులో కూడా జీవ పరిణామం జరగడం అతి సహజం, సశాస్త్రీయం. ఎలెక్స్ ఏదో ఆలోచిస్తున్నాడు. గమనించిన ఆల్బర్ట్ ఎలెక్స్ ఏకాగ్రతకు భంగం రానివ్వకుండా మౌనంగా ఉండిపోయాడు. ఎలెక్స్ ఈసారి ఆల్బర్ట్ వైపు నిశితంగా చూశాడు. న్యూయార్క్ వాలీలోని మనం వెళ్లబోతున్న టొయోటా గ్రామంలో ఒక వింత సంఘటన జరిగింది. నీకు తెలుసా ఆల్బర్ట్? ఆల్బర్ట్ లేదన్నట్టుగా తల అడ్డంగా ఊపాడు. ఎలెక్స్ కొనసాగించాడు. ఇది నిజంగా ఈ భూమి మీద జరిగిన వింత సంఘటన. ఆ రోజు 24వ తారీఖు ఏప్రిల్ 1964 ఉదయం 10 గంటలకు గేరీ విల్కాక్స్ అనే రైతు టొయోటా గ్రామంలో తన వ్యవసాయ క్షేత్రంలో ఎరువులు వెదజల్లుతున్నాడు. ఉన్నట్టుండి గేరీని ఆకర్షించిన విషయం తనకు సుమారు 1 కిలోమీటర్ దూరంలో ఉన్న చిన్న కొండవైపుగా ఉన్న కొన్ని చెట్ల మధ్య ఎండలో మెరుస్తూ ఓ వింత వస్తువు కనిపించింది. గేరీ కళ్లకు ముందుగా అది ఒక రిఫ్రిజిరేటర్లా కనపడింది. ఆశ్చర్యపోతూ అప్పటికప్పుడు తన ట్రాక్టర్లో బయలుదేరి అక్కడకు చేరుకున్నాడు. అక్కడ కనిపించిన దృశ్యానికి గేరీ అవాక్కయ్యాడు. ఆ వింత వస్తువు రిఫ్రిజిరేటర్ కాదు, ఒక కోడిగుడ్డు ఆకారంలో 20 అడుగుల పొడవు, 4 అడుగుల వెడల్పు ఉన్న ఓ వింత ఆబ్జెక్ట్. గేరీ ఆశ్చర్యంతో తలమునకలై చూస్తుండగా ఆ ఆబ్జెక్ట్ నుండి ఓ ఇద్దరు దిగారు. ఆ ఇద్దరు ఆపాదమస్తకం మెటాలిక్ ఆచ్ఛాదనతో 4 అడుగుల పొడవుతో ఉన్నారు. వాళ్లు మనుషులో కాదో తెలీదు, కానీ మానవాకారంలో ఉన్న హ్యూమనాయిడ్స్. ఆల్బర్ట్ చెవులు రిక్కించి వింటున్నాడు. ఎలెక్స్ శ్వాసను ఒక్కసారి రిలాక్సింగ్గా పీల్చుకుని మళ్లీ చెప్పడం మొదలుపెట్టాడు. సైన్స్లో మానవాకారంలో ఉన్న ఆబ్జెక్ట్స్ను హ్యూమనాయిడ్స్ అని పిలుస్తాం. ఎలెక్స్, నువ్వు నమ్ముతావా? ఒకానొక సందర్భంలో నేను UFO అంటే గుర్తు తెలియని ఎగిరే ఆబ్జెక్ట్ గురించి ఫైల్స్ చదివాను. మరో గ్రహం నుండి ఈ భూమి మీదకు కొంతమంది గ్రహాంతరవాసులు విజిట్ చేశారని, వారి ఫోటోలు, వారు ప్రయాణించిన ఫ్లయింగ్ సాసర్స్ను కొంతమంది ఫోటోలు తీశారని, వాటిని పబ్లిష్ చేయడం జరిగిందని చదివాను. ఆ తర్వాత ఆ ఫోటోల్ని కూడా చూశాను. కానీ నాకెందుకనో నమ్మబుద్ధి కావడం లేదు. అసలు ఈ ఏలియన్స్ ఎక్కడి నుంచి వచ్చారు? అలాగే మనలాంటి బుద్ధిజీవులు మరో ప్లానెట్లో జీవిస్తున్నారా? ఆల్బర్ట్ అడిగాడు. ఎంతకీ నేను చెప్పేది విశ్వసించడానికి ప్రయత్నిస్తావా ఆల్బర్ట్? ఎలెక్స్, ఈ విషయంలో మాట్లాడడానికి నీకు పూర్తి అథారిటీ ఉంది. నీ మాటల్ని శాస్త్రీయంగా వివరిస్తే విశ్వసించడానికి ప్రయత్నిస్తాను.
అలెక్స్ కొన్ని క్షణాలు ఆలోచించి, ఈ యూనివర్స్లో ఎక్కడికెళ్లినా ఈ జీవ పరిణామానికి, లైఫ్ బిల్డింగ్కు తోడ్పడే ఫార్ములాలు మాత్రం ఒకటే. ఏ ఫార్ములాల వల్ల మన ఈ భూగ్రహం మీద జీవ పరిణామం జరిగిందో ఇవే ఫార్ములాలు విశ్వంలో మిగిలిన చోట మరో గ్రహాల్లో కూడా వర్తిస్తాయి. ఆల్బర్ట్ గుర్తు చేశాడు. ఎలెక్స్, ఇంతకు మన గేరి ఏమయ్యాడు? అతడు చూసిన ఆ హ్యూమనాయిడ్స్ ఏం చేశాయి? ఆ ఇరువురు హ్యూమనాయిడ్స్ అంటే ఆ ఏలియన్స్ గేరీతో మాట్లాడారు. అప్పుడు భూమి మీద జరుగుతున్న మన స్పేస్ ప్రోగ్రామ్స్ భవిష్యత్తు గురించి చెప్పారు. ఎక్కడి నుండొచ్చారు అలెక్స్? కుజగ్రహం నుంచి వచ్చామని గేరీతో చెప్పారు. గేరీ వాళ్లతో తనను కుజగ్రహానికి తీసుకువెళ్లమని కోరాడు కూడా. అప్పుడు వాళ్ళేం చెప్పారో తెలుసా? Is it? ఆల్బర్ట్లో తలమునకలయ్యేంత ఆశ్చర్యం. ఇది నిజమా? కుజగ్రహం నుండి ఆ జీవులు మన భూమిని దర్శించారా? ఈ గ్రహాంతరవాసులతో ఈ భూమి మీద ఒక మనిషి మాట్లాడా? ఇది నిజంగా జరిగిందా? ఆల్బర్ట్ నమ్మలేకపోతున్నాడు. గేరీ ఒక సామాన్య రైతు మాత్రమే. అతడికి స్పేస్ గురించి కానీ రాకెట్ ప్రపంచం గురించి కానీ తెలీదు. ఆ ఏలియన్స్ను వారితో పాటు కుజగ్రహానికి తీసుకెళ్లమని అర్థించాడు. ఏలియన్స్ నిరాకరించారు. కారణం, కుజగ్రహ వాతావరణం అతి పల్చగా ఉంటుందని, భూమి మీద మనుషులు అక్కడికెళ్లి మనుగడ సాగించలేరని అన్నారు. ఇంకేమైనా అన్నారా అలెక్స్? అవును, భూగోళంలో ఇద్దరు అమెరికన్ ఆస్ట్రోనాట్సు మరో ఇద్దరు ఆస్ట్రోనాట్స్ స్పేస్లో ప్రయాణానికి తట్టుకోలేక చనిపోతారని ఆ ఏలియన్స్ భవిష్యత్తు చెప్పారు. ఇంతకీ వాళ్ల ఫ్యూచరాలజీ నిజమైందా? నిజమైంది ఆల్బర్ట్. అయితే యథాతథంగా జరగలేదు. 1967లో కేప్ కెన్నడీలో అపోలో స్పేస్ క్రాఫ్ట్ అంటుకున్న అగ్నిజ్వాలల్లో ఓ ముగ్గురు ఆస్ట్రోనాట్స్తో సహా మరో ఇద్దరు చనిపోయారు. అలాగే మరో రష్యన్ ఆస్ట్రోనాట్ కూడా స్పేసులో మరణించాడు. కారణం క్యాప్సూల్ పారాచూట్ స్పేస్లో ఫెయిల్ అయి తెరుచుకోకపోవడం వల్ల. రియల్లీ? ఆల్బర్ట్లో కుతూహలం ప్లస్ ఆశ్చర్యం. మరో విషయం కూడా ఉంది ఆల్బర్ట్. అంతేకాదు, ఈ రెండు సంఘటనల మధ్య గేరీ కుజగ్రహవాసులతో మాట్లాడిన తారీఖు నుండి ఆస్ట్రోనాట్స్ చనిపోయిన తారీఖుల మధ్య జరిగిన కాలం కరెక్ట్గా 3 సంవత్సరాలు. ఒక్కరోజు తక్కువ కాదు, ఎక్కువ కాదు. Anything more Alex? Yes Albert. గేరీతో aliens చెప్పారు, ప్రతి 2 సంవత్సరాలకొకసారి భూమి మీదకు వస్తుంటామని, తమ కుజగ్రహమంతా రాతిపొరలు కప్పుకున్న గ్రహమని, భూమిలో ఉన్న జీవపదార్థాన్ని అధ్యయనం చేయడం వారి లక్ష్యమని చెప్పారు. వాళ్లు కుజగ్రహ వాసులని ఎలా చెప్పారు అలెక్స్? వాళ్లే చెప్పారు ఆల్బర్ట్, భూమి మీద మీరనుకునే మార్స్ ప్లానెట్ నుండి మేమొచ్చామని. వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడారా? ఎక్కడ నేర్చుకున్నారు మన లాంగ్వేజ్? ఈ వివరాలన్నీ అడగాలని గేరీకి స్ఫురించలేదు. అయితే వాళ్లు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళిద్దరిలో ఎవరు మాట్లాడుతున్నారో గేరీకి అర్థం కాలేదు. వాళ్లు మాట్లాడుతున్నప్పుడు ఆ ఇద్దరిలో ఏ ఒక్కరి నుండోగాక ఆ ఇద్దరి నుండి ఒకేసారి మాటలు వెలువడుతున్న అనుభూతికి గురయ్యాడు Gary. This is just incredible. నమ్మాలో వద్దో నాకే అర్థం కావడం లేదు అలెక్స్.
మరో విషయం ఆల్బర్ట్, ఈ సంఘటన జరిగిన తర్వాత గేరీ తన అనుభవాన్ని ప్రపంచానికి వెల్లడి చేశాడు. ఆ తర్వాత ఒక సైకియాట్రిస్ట్ వచ్చి గేరీని క్షుణ్ణంగా పరీక్ష చేశాడు. అలాగే గేరీని, అతని కుటుంబ సభ్యుల్ని, పక్కనున్న నైబర్స్ని ఇంటర్వ్యూ చేశారు. చివరకు తేలిన విషయం గేరీకి ఎటువంటి మానసిక రుగ్మతలు లేవని, ఒక నిజాయితీగల మనిషి అని, కట్టుకథలు ప్రచారం చేసే నైజం అతనిలో లేదని నిర్ధారణైంది. తర్వాత ఆల్బర్ట్ అడిగాడు. నమ్మాలో నమ్మకూడదో నీకే వదిలేస్తున్నాను ఆల్బర్ట్. ఇంతకీ నువ్వు నమ్ముతున్నావా అలెక్స్? దీనికి ముందు నిన్నొక ప్రశ్న అడుగుతాను ఆల్బర్ట్. ఎస్. 1000 సంవత్సరాల క్రితం ఈ భూమి మీద జీవించిన ఆనాటి మనిషి ఈనాటి ఏరోప్లేన్, సబ్మెరైన్, టెలిఫోన్, టెలివిజన్ గురించి ఊహించగలిగేవాడా, నమ్మేవాడా ఆల్బర్ట్? లేదు ఎలెక్స్. ఒకవేళ ఊహించినా ఆ కాలం మనిషికి ఈనాటి సైన్స్ వండర్స్ అన్నీ అరేబియన్ నైట్స్ కథల్లాంటి ఫ్యాంటసీలు మాత్రమే. ఎగ్జాక్ట్లీ ఆల్బర్ట్. నిన్నటి ఫ్యాంటసీలు ఇవాల్టి వాస్తవాలు. అలాగే ఈ ఏలియన్స్ కూడా. ఇవాళ మనందరికీ ఈ ఏలియన్స్ ఫ్యాంటసీలు మాత్రమే, కానీ రేపటి రోజున వాళ్లతో మనం కరచాలనం చేస్తామని నా విశ్వాసం. ఇంతకీ నీకు ఉన్నట్టుండి ఏలియన్స్ గురించిన సందేహాలు ఎలా ఉత్పన్నమయ్యాయి అలెక్స్? మిసెస్ క్రిస్టీకి గత కొన్ని రోజులుగా ప్రతి సాయంకాలం 6 గంటలకు జరిగే వింత అనుభవాలకు మీ ప్రాజెక్టులోని మైకేల్ చెప్పిన విషయాలకు ఎటువంటి కనెక్షన్ ఉంది? ఉంది. ఎలెక్స్ గొంతులో దృఢత్వం. నేను ఒక సీక్రెట్ ప్రాజెక్ట్ చేస్తున్నాను. దాని పేరు ప్రాజెక్ట్ ఎక్స్. ఈ భూమి మీద ఏలియన్స్కు స్థావరాలున్నాయి. వాటి ఉనికి గురించి నా దగ్గర కొన్ని స్పష్టమైన ఆధారాలు, సాక్ష్యాలు ఉన్నాయి. What are you talking sense Alex? Yes Albert, very much. ఏలియన్స్కు మన భూమి మీద ఉన్న కొన్ని స్థావరాలను నేను పసిగట్టానని ఏలియన్స్కు కూడా తెలిసింది. ఇప్పుడు నేను వాళ్ల టార్గెట్ను. ఏలియన్స్ నాకు గాని క్రిస్టీకి గాని హాని చేయాలనుకుంటే వాళ్లకు కొన్ని సెకన్లు కూడా పట్టదు. కానీ నువ్వు చెప్పినట్లుగా వారి ప్రధాన లక్ష్యం అది కాదేమో అనిపిస్తోంది. మరి? ఆల్బర్ట్ మైండ్ అవతల గజిబిజిగా ఉంది. There is something. Aliens మైండ్లో ఏదో ఉంది. అదేంటో నాకు అర్థం కావడం లేదు. ఎలెక్స్, నువ్వేం మాట్లాడుతున్నావు? మరో గ్రహం నుండి ఏలియన్స్ రావడమేమిటి? వాళ్లకు మన భూమి మీద స్థావరాలు ఉండడమేమిటి? Just incredible. నేను నమ్మలేకపోతున్నాను. I will prove Albert. కొన్ని రోజులు ఓపిక పట్టు, ఓకే? రియల్లీ ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉంది అలెక్స్. అంతేకాదు ఆల్బర్ట్, ఈ రోజు నుండే మనిద్దరం కలిసి పనిచేయబోతున్నాం, ఓకే? యుఎస్ గవర్నమెంట్కు నాతో కలిసి పనిచేసేందుకు నీ పేరును రికమెండ్ చేయడం కూడా జరిగింది. గవర్నమెంట్ నుండి నీకు త్వరలో స్పెషల్ లెటర్ వస్తుంది. 4-5 రోజుల్లో నీకు తెలియాల్సిన విషయాన్ని ఈరోజే నీ ముందుంచుతున్నాను. ఆల్బర్ట్ సంభాళించుకున్నాడు. ఇదంతా ఏదో కట్టుకథ కాదు, నిజమే. Alex is serious. Project ఎక్స్తో తను అసోసియేట్ అవబోతున్నాడు. This is really thrilling.
మనం ప్రమాద ప్రయాణాన్ని ఎంచుకున్నాం ఆల్బర్ట్. నీకు భయం వేయడం లేదా? భయం అన్నది ఆల్బర్ట్ డిక్షనరీలో లేదని నీకు తెలుసు కదా అలెక్స్. అలెక్స్ నవ్వాడు. పోలీస్ వ్యాన్ శరవేగంతో దూసుకుపోతోంది. అలెక్స్, ఇంతకీ ఏలియన్స్ గత కొన్ని రోజులుగా మిసెస్ క్రిస్టీని ఫాలో అవుతున్నారనా నీ అనుమానం? అలాని అనిపిస్తోంది ఆల్బర్ట్. ఆ విషయం ఇవాళ తేలిపోతుంది. నాకీ మధ్య ప్రతిరోజు సాయంకాలం 6 గంటలకు ఒక ఈమెయిల్ వస్తోంది. ఎవరినుంచి, ఏమని? ఏలియన్ అని రాసుంటుంది. మెసేజ్లో ఒకే ఒక్క line, warning, please go back from project X. అంటే ఏలియన్స్ నీకు వార్నింగ్ ఇచ్చి వెనక్కి వెళ్ళిపోమంటున్నారు, అవునా? అంతేకాదు, అది అడ్రస్ చేసిన విధానం మరింతగా అనుమానాన్ని ధృవీకరించింది. మెసేజ్ ఎవరి పేరును రాశారు? నా పేరే, Mister Alex David, director, project X అని రాసుంది. మెసేజ్ ఎవరి నుంచి వస్తోంది? అలెక్స్ నవ్వాడు. ఏలియన్, alien.com. నాకేంటో అంత అయోమయంగా ఉంది అలెక్స్. ఏలియన్స్ ఎంతో ఇంటెలిజెన్స్. ఇంటెలిజెన్స్ అంటే అలాంటి ఇలాంటి ఇంటెలిజెన్స్ కాదు, సూపర్ సానిక్ ఇంటెలిజెన్స్. వాళ్ళు సైన్స్లో సాధించిన అభివృద్ధి, పురోగతి మనకంటే కోట్ల రెట్లలో ఉంటుందని నా అంచనా. దానికి కారణం? కోటాను కోట్ల కిలోమీటర్స్ ప్రయాణం చేసి మన భూమి మీదకు చేరడం సామాన్యమైన విషయం కాదు. మనం ఇన్ని శతాబ్దాల తర్వాత మాత్రమే ఒక మనిషిని చంద్రుడి మీదకు పంపగలిగాం. అది ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి. ఈ రోజు వరకు మార్స్ ప్లానెట్ గురించిన మన రీసెర్చ్ ఇంకా ప్రారంభ దశలోనే ఉంది. నిజంగా కుజగ్రహం మీద మరో జీవులుంటాయా? ఈ విషయంపైన ఖచ్చితమైన అభిప్రాయాలకు మనమింకా రాలేదు. కానీ కుజగ్రహంలో కూడా నీళ్లు, లైఫ్ బిల్డింగ్ ఎలిమెంట్స్ ఉన్నాయని ఇటీవల జరిగిన రీసెర్చ్తో బలపడుతున్న అంశాలు. ఎలెక్స్ రోడ్డు పక్కగా ఉన్న మైలురాయిని చూశాడు. మరికొద్ది నిమిషాల్లో ఇద్దరూ విల్లాకు చేరుకోబోతున్నారు. క్రిస్టీ ఎలా ఉంది? ఉన్నట్టుండి ఎలెక్స్ ఆలోచనలు క్రిస్టీ మీదకు పరిగెత్తాయి. తనలో తాను ఆలోచనల్లో మునిగిపోయిన ఎలెక్స్ను చూసి ఏదో అడగబోయిన ఆల్బర్ట్ విరమించుకున్నాడు. ఇప్పుడు ఆల్బర్ట్ ఆలోచనలు ప్రాజెక్ట్ ఎక్స్ మీదకు వెళ్లాయి. ప్రాజెక్ట్ ఎక్స్ సాధించిన విషయాలేమిటి? నిజంగా ఏలియన్స్ ఉన్నారా? ఉంటే వారి రూపురేఖలు, ఆచార వ్యవహారాలు, నాగరికతలు, అలాగే వాళ్ల భాష ఎలా ఉంటాయి? మరో గ్రహంలోని జీవుల జీవితం ఎలా ఉంటుంది? వాళ్లకు మనలాగానే ప్రేమ, ద్వేషం లాంటి ఫీలింగ్స్, ఆకలి దప్పులు, ఇంకా మన ప్రపంచంలో ఉన్నట్లుగానే యుద్ధాలు, పోరాటం ఉంటాయా? భూమి మీద ఆడామాగా ఉన్నట్టుగానే వాళ్లలో కూడా స్త్రీ పురుషులుంటారా? వాళ్లకు లవ్, సెక్స్లుంటాయా? ఆల్బర్ట్లో ఉప్పెనలాంటి ఆలోచన ప్రవాహం పరవళ్లు తొక్కుతోంది. ఉన్నట్టుండి అలెక్స్కు గుర్తుకొచ్చింది తన కారులో ల్యాప్టాప్ వదిలేశానని. లేకపోతే ఈసరికి ఈమెయిల్ చెక్ చేసుకునేవాడు. ఈరోజు కూడా ఏలియన్స్ నుండి వార్నింగ్ వచ్చిందా?
భరత్ గుండె దిటవు చేసుకుని మరోసారి చూశాడు. ఎదురుగా గుబురుగా ఉన్న చెట్ల మధ్య నుండి ఏవో రెండు చిన్న వలయాలు యాపిల్కాయ సైజులో మెరుస్తున్నాయి. రాత్రిపూట ఏవైనా జంతువుల కళ్ళు మెరుస్తాయి, కాని యాపిల్కాయ సైజులో ఏ జంతువుకు కళ్ళుండవే. భరత్కు భయం ఆవహించింది. పక్కనే వసుధ స్పృహ తప్పి పడుంది. ఆ చెట్ల గుబుర్ల నుండి వినిపించిన పెద్ద శబ్దమేమిటి? స్టీవ్ ఏమయ్యాడు? ఇప్పుడు తనకేమన్నా ప్రమాదమవుతుందా? ఆ రెండు కాంతి వలయాలు తన వైపే చూస్తున్నాయి. ఇది అడవి కాదు, ఇక్కడ క్రూర జంతువులు అంతకన్నా లేవు. మరి మెరిసే ఆ రెండు కళ్ళు ఏమిటి? భరత్ ఆలోచనలు పరిపరి విధాలుగా పరిగెడుతున్నాయి. భరత్ స్వతహాగా ధైర్యం ఉన్న మనిషి. అవసరమైతే మొండితనాన్ని కూడా ప్రదర్శించే నైజం కలవాడు. తనిప్పుడేమీ చేయలేని స్థితిలో ఉన్నాడు. ఈ క్షణంలో తనకెవ్వరూ హెల్ప్ చేసేవాళ్లు కూడా లేరు. చావో బతుకో తనే ఎదుర్కోవాలి తనకు తాను చెప్పుకున్నాడు భరత్. మరోసారి నిశితంగా ఆ వైపు చూశాడు. ఈసారి దూరంగా ఏదో ఆకారం ఆ చీకట్లో స్పష్టాస్పష్టంగా కదులుతోంది. అప్పుడే జాలువారుతోన్న వెన్నెల కాంతిలో ఏదో మానవాకారం కదులుతోంది. ఆ ఆకారం మనిషి అయితే రేడియం కళ్ళుండవు. జంతువులకు మెరిసినట్లుగా మనిషి కళ్ళు మెరవవు. ఈసారి ఆకారం మరింత చేరువైంది. భరత్కు అస్పష్టత కొద్ది కొద్దిగా వీడి ఆ ఆకారం వైపు చూడగలిగాడు. మెరుస్తున్న కళ్లతో ఉన్న మానవాకారమే, సందేహం లేదు. భరత్కీసారి మరింత స్పష్టమైంది. ఆ ఆకారం కొన్ని అడుగులు ముందుకు వేసింది. నడుస్తుంటే కాళ్లు స్పష్టంగా కనపడడం లేదు. ఆపాదమస్తకము ఏదో మెటాలిక్ తొడుగు తొడుక్కున్నట్లుగా ఉంది. పొడుగ్గా పెరిగిన రెల్లు పొదలు అడ్డొస్తున్నందువల్ల ఆ ఆకారం కాళ్ళు చేతులు సరిగ్గా కనిపించడం లేదు. భరత్ కూడా స్పేస్ సైన్స్ చదువుకున్నాడు. సైన్సు పరిభాష, సాంకేతిక పరిజ్ఞానం అవగాహనలో ఉన్న స్టూడెంట్ భరత్. ఇది కేవలం మానవాకృతిలో ఉన్న ఒక హ్యూమనాయిడ్ మాత్రమే. భరత్ ఆ ఆకారాన్ని నిర్వచించగలిగాడు. ఆ హ్యూమనాయిడ్ మరింత స్పష్టంగా కనబడుతోంది. వారిద్దరి మధ్య దూరం 60-70 అడుగులు మాత్రమే. ఆ హ్యూమనాయిడ్ చేతిలో ఏదో చిన్న టార్చ్ లాంటి వస్తువు. చేతికి ఏదో మెటాలిక్ గ్లౌజ్ తొడుక్కున్నట్లుగా ఉంది. చేతి వేళ్లు మాత్రం కనపడ్డం లేదు. భరత్ ఎంత తమాయించుకున్నా తనను తాను సంభాళించుకోలేకపోతున్నాడు. అది భయమా, ఉద్వేగమా, లేక మరేదైనా వింత ఎగ్జైట్మెంటా? మూవ్ ఫార్వర్డ్ హ్యూమనాయిడ్ నుండి హఠాత్తుగా సందేశం వినిపించింది. భరత్ చకితుడయ్యాడు. తనను ముందుకు నడవమని ఆదేశిస్తోంది ఆ హ్యూమనాయిడ్. భరత్ శిలా విగ్రహంలా నిలబడిపోయాడు. I say move forward, humanoid మరోసారి ఆదేశించింది. భరత్ అతి కష్టం మీద గొంతు పెగల్చుకుని అడిగాడు, Who are you? Humanoid తన చేతిలోని బ్యాటరీ లాంటి వస్తువును గాల్లోకి లేపాడు. హఠాత్తుగా దాని నుండి ఒక నీలపు కాంతిపుంజం వెలువడింది. భరత్ చుట్టుపక్కల వాతావరణం వెచ్చబడుతున్నట్లుగా, గాలి వెచ్చగా వీస్తున్నట్టు ఫీలింగ్. హఠాత్తుగా భరత్లో మొండి ధైర్యం ఆవహించింది.